Hi friends, welcome to my YouTube channel Jeevi Prakku. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు నేను ఎంతో ఈజీ అయినటువంటి ఎగ్ బుజ్జి ఎలా చేయాలో చెప్తాను చూడండి. దీనికి ఫస్ట్గా మనం ఫోర్ ఎగ్స్ తీసుకున్నాం. ఫోర్ ఎగ్స్, టూ ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు మనం ఆనియన్ని స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని ఎగ్ పగలగొట్టి ఒక గిన్నెలో వేసుకుందామండి. ఆనియన్ ఈ విధంగా స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని అదేవిధంగా మనం ఎగ్స్ని ఇలా పగలు కొట్టుకొని పెట్టుకుందాం. ఇప్పుడు ఈ ఎగ్స్ ప దీంట్లోకి కొంచెం సాల్ట్, కొంచెం కారం పొడి వేద్దామండి. చూడండి, కొంచెం సాల్ట్, అదేవిధంగా కొంచెం కారం పొడి ఈ విధంగా వేసి మనం స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలన్నమాట. అంతే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని పెనం అందు పెనం పెట్టి సరిపడా ఆయిల్ అందులోకి వేస్తాం. ఆయిల్ వేడవగానే ఇప్పుడు ఆవాలు వేద్దాం. అదే అండి, ఆవాలంటే సాసులు అన్నమాట. సాసులు సాసులు వే వేగాక సాసులు ఇప్పుడు వేగంగానే ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్ పీసెస్, అవి అందులోకి వేద్దామన్నమాట. ఆవాలు ఇప్పుడు సో వేగాయి కదండి, సో ఆనియన్స్ వేద్దాం. యాక్చువల్గా కొందరు ఆవాలు కరివేపాకు కన్నా వేయరు కదండి, ఇలా వేసి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. మీరు కూడా ఇది ట్రై చేయండి. సో కరివేపాకు కొంచెం వేసి బాగా రోస్ట్ చేసుకుందాం.
కొంచెం సాల్ట్, కొంచెం పసుపు అందులో వేద్దాం. యాక్చువల్గా పసుపు వేస్తే ఏంటంటే ఇప్పుడు ఎగ్ మామూలుగా చేస్తే ఎగ్ బుజ్జి అది వైట్గా ఉంటుంది కదండి, చాలామంది తినేకి ఇష్టపడరు. సో ఈ విధంగా పసుపు వేస్తే మనకి బాగా కలర్ఫుల్గా బాగుంటుంది అనమాట, తినేకి బాగుంటుంది టేస్ట్. సో అందుకనేసి కొంచెం పసుపు యాడ్ చేశాను. ఈ విధంగా బాగా రోస్ట్ అయ్యాక ఇప్పుడు మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న ఎగ్ అందులోకి వేద్దామండి. కారం పొడి మనం ఆల్రెడీ ఎగ్ మిక్స్ చేసుకున్న దాంట్లో వేసాం కదా, సో ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అయ్యాక ఇప్పుడు మనం మిరియాల పొడి వేద్దామండి. ఎగ్గు కన్నా కానీ చికెన్కి ఎగ్గుకి మెయిన్ మిరియాల పొడి టచ్ అయితేనే కదండి టేస్ట్. సో మిరియాల పొడి వేద్దాం అందులోకి. మిరియాల పొడి వేయడం వల్ల ఏమంటే ఆ నీసు వాసన కూడా పోతుంది అనేసి టేస్ట్ బాగుంటుంది కదా మిరియాల పొడి, అందుకు వేస్తున్నాం అనమాట. సో మిరియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన ఎగ్ బుజ్జి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇది కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అంతే అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like to my video. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే please subscribe to my YouTube channel. Thank you friends. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతుందనమాట తినేద్దామని. చూడండి ఎంత బాగుందో.